అంత కర్మ, అంత అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే Ram Charan already global star. So ఆయన సినిమాలు అందరూ చూస్తున్నారు.
హ్మ్.
అండ్ ఫారెన్లో అయితే మాత్రం పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. సో దాని గురించి అయితే మీరు చెప్పక్కలేదు.
హ్మ్.
ఎవరు కొంతమంది కావాలని ట్రోల్ చేయడం అన్న. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటే మొత్తం ఒకటే ఫ్యామిలీ.
అవును. అవును.
సో వాళ్ళ మధ్యలో ఎటువంటి భేదాలు లేవు.
హ్మ్.
ఏదో మా ఇప్పుడు మన ఇంట్లోనూ చిన్న చిన్న గొడవలు అవుతాయి, మళ్ళీ కలిసిపోతాం, మాట్లాడుకుంటాం, అది కామనే. కాకపోతే ఏంటంటే ఇక్కడ బయటకు వచ్చేసరికి ఫ్యాన్స్ ఎట్లా ఉన్నారంటే Allu Arjun fans separate, Ram Charan fans separate అని చెప్పి కొంతమంది విడదీయడం.
హ్మ్.
సో అది కరెక్ట్ కాదు. ఎప్పటికైనా సరే మెగా ఫ్యామిలీ నుంచి ఒక్క సినిమా వచ్చినా కానీ ఆ హడావిడి అనేది మామూలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఈ ఇష్యూ ఎందుకు రైజ్ అయిందంటే ఇప్పటి వరకు ఫోర్ మెంబర్స్ ఉన్నాయన్న మన టాలీవుడ్ నుంచి.
అవును.
అందరూ కూడా సింగపూర్‌లో ఉన్నారు.
ఉమ్.
ఓన్లీ రామ్ చరణ్ గారిది లండన్‌లో ప్రత్యేకంగా పెట్టారు.
ఆ.
సో, అందుకోసమని ఇట్లా ప్రత్యేకంగా ఎందుకు పెట్టారు? డబ్బులిచ్చే పెట్టించుకున్నారు అంటున్నారు.
లేదు లేదన్న, ఇప్పుడు వాళ్ళకి అభిమానం ఉంది.
హ్మ్.
సో వీళ్ళందరూ విగ్రహాలు పెడుతున్నారు. వాళ్ళ అభిమానం చాటుకోవడానికి వాళ్ళు సింగపూర్లో ఈయన విగ్రహం పెట్టు అది పెట్టుకున్నారు, తప్పేం లేదు.
హ్మ్.
వాళ్ళకి డబ్బులు ఇచ్చి పెట్టించుకోవాల్సినంత కర్మ లేదు.
హ్మ్.
సో ఇదంతా కావాలని కొంతమంది చేస్తున్న నెగిటివిటీ తప్ప ఏమీ లేదు.
హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళ అభిమానంతోనే పెట్టారు. అండ్ మొన్న ఎక్కడో ఒక విషయంలో చిన్న మీటింగ్లో కూడా రామ్ అనే పేరుకి రామ్ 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 చరణ్ ఫోటో పెట్టుకున్నారు. అది కూడా చాలా వైరల్ అయింది.
హ్మ్.
సో చాలా మందికి ఏంటంటే రామ్ చరణ్ అంటే చాలా అభిమానం ఉంది. అండ్ నార్త్ నార్త్లో కూడా అల్లు అర్జున్ ఫోటో చూపించినా రామ్ చరణ్ ఫోటో చూపించినా కానీ ఇద్దరికి సేమ్ ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విషయంలో అయితే నేను ఒకటే చెప్తున్నా, ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఏంటంటే ట్రోల్ చేసి కూడా ఏదో ట్రోల్ చేస్తూ ఉంటాడు, కానీ రియాలిటీ ఏంటంటే వాళ్ళ అభిమానంతో పెట్టుకున్న దాన్ని మనం ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ మానుకోండి.
హ్మ్.
మెగా ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒకటే, మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒకటే మాకు.